నమస్కారాలు. నా పేరు హుసేనప్ప యాదవ్, Right to Information Act State President, Andhra Pradesh మరియు కర్నూలు జిల్లా అధ్యక్షుడు యాదవ్ సంఘానికి. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ఏమనగా, మన ఆదోని పట్టణానికి 2005 శాసనసభ నియోజకవర్గానికి గాను క్యాండిడేట్లను కేటాయిస్తున్నారు. అందులో భాగంగా బీజేపీ పార్టీ అలయన్స్లో ఉండి ఆదోని నియోజకవర్గానికి బీజేపీ క్యాండిడేట్ ప్రకటిస్తున్నాడు. కాబట్టి నా యొక్క విన్నపం ఏమంటే, నిన్నటి రోజున వైశ్య సోదరులు ఆదోని నియోజకవర్గాన్ని వైశ్యులకు ఇవ్వాలి అనేటువంటి నినాదం ఉంది. చాలా సంతోషము. అలాగే నేను బీసీ వర్గాలకు చెందినటువంటి వ్యక్తిని కాబట్టి ఈరోజు ఆదోని పట్టణానికి ఇంతవరకు అంతో ఇంతో బీజేపీ పార్టీలో జిల్లా ఉపాధ్యక్షుడైనటువంటి రమేష్ యాదవ్ గారు చాలా కార్యక్రమాలు చేశారు. కరోనా టైంలో బీద ప్రజలకు ఎంతో ఆర్థికంగా సహాయం చేశారు. అలాగే హాస్పిటల్ ద్వారా ప్రైవేట్ ఆసుపత్రులలో 30,000 రూపాయలు అయితే 15,000 తీసుకుంటూ బీద ప్రజలకు చాలా సహాయం చేశాడు. అటువంటి వ్యక్తికి సీటు కేటాయిస్తే అన్ని రకాల SC, ST, BC, minority ప్రజల్లో మంచి పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి, అంతో ఇంతో ప్రజల్లో కలిసిపోయి సహకారాలు అందించేటువంటి వ్యక్తి. అటువంటి రమేష్ యాదవ్కు సీటు కేటాయిస్తే అత్యధిక మెజార్టీతో బీజేపీ పార్టీని గెలిపించి అటువంటి సహాయకారాలు అందిస్తున్నటువంటి రమేష్ యాదవ్కు 2024లో సీటు కేటాయిస్తే బీజేపీ పార్టీ మేమందరము ఐకమత్యంగా ఉండి SC, ST, BC, మైనార్టీల సోదరులంతా కలిసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని. కాబట్టి బీజేపీ పార్టీ అన్ని విధాలా విచారించి మా రమేష్ యాదవ్కు టికెట్ కేటాయిస్తారని మా యొక్క ఆదోని పట్టణ ప్రజల నుంచి విన్నవించడమైనది. నెక్స్ట్ లో ఇంతవరకు యువ నాయకత్వం కలిగినటువంటి రమేష్ యాదవ్కు గతంలో అందరూ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఆదోన్ని అభివృద్ధి పరంగా పతంగా ఎవరూ చేయలేదు. ఇటు గత గ్రామాల, గత పట్టణాలైనటువంటివన్నీ డెవలప్ అయితే ఆదోని పట్టణం డెవలప్ కాలేదు. కాబట్టి యువ నాయకత్వం ఉన్నటువంటి రమేష్ యాదవ్కు అన్ని విధాల తగిన క్యాండిడేట్ అని, అతనికి టికెట్ ఇస్తే మేము అన్ని విధాల సహా సహకారాలు అందిస్తాం. కాబట్టి పార్టీ ఆలోచించి ఈ రమేష్ యాదవ్కు ఇవ్వవలసిందిగా మా యొక్క మనవి.
ఇంకా కొత్త లీడర్
వదిలి కొత్త వ్యక్తులు కావాలనేటువంటి ఉద్దేశం ఉంది కాబట్టి కొత్త వ్యక్తి అయినటువంటి రమేష్ యాదవ్కు టికెట్ కేటాయిస్తారని బీజేపీ పార్టీకి మేము ఆదోని నియోజకవర్గం నుంచి కోరడమైనది.